Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం జనరల్గా మనం మాట్లాడుకునేటటువంటి కొన్ని మాటల గురించి చూద్దాం. నేను చాలా కష్టాలలో ఉన్నాను. నేను చాలా కష్టాలలో ఉన్నాను. సో అట్లాగే నేను చాలా సమస్యలు కలిగి ఉన్నాను. నేను చాలా సమస్యలు కలిగి ఉన్నాను. సో అట్లాగే నా వ్యాపారం నష్టాలలో ఉంది. నా వ్యాపారం నష్టాలలో ఉంది. నేను నేనేం చేయాలో అర్థం కావడం లేదు. నేను ఏం చేయాలో అర్థం కావడం లేదు, లేదా నేనేం చేయాలో అర్థం కావట్లేదు. సో ఇటువంటి పదాలను మనం ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో ఇప్పుడు చూద్దాం. నేను చాలా కష్టాలలో ఉన్నాను. నేను చాలా కష్టాలలో ఉన్నాను అంటే I am in so many difficulties. I am in so many difficulties. నేను చాలా కష్టాల్లో ఉన్నాను. I mean so many difficulties. So అట్లాగే నేను చాలా సమస్యలు కలిగి ఉన్నాను. నేను చాలా సమస్యలు కలిగి ఉన్నాను. I have many problems. నేను చాలా సమస్యలు కలిగి ఉన్నాను. I have many problems. నా వ్యాపారం నష్టాలలో ఉంది. నా వ్యాపారం నష్టాల్లో ఉంది. My business is in loss. నా వ్యాపారం నష్టాల్లో ఉంది. My business is in loss. నేనేమి చేయాలో అర్థం కావడం లేదు. నేనేం చేయాలో అర్థం కావడం లేదు. I can't understand what to do. I can't understand what to do. నేనేం చేయాలో అర్థం కావట్లేదు. I can't understand what to do. ఇలా చెప్పేసేయండి, సరిపోతుంది. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. Thanks for watching this video guys. Okay, bye friends. Next క్లాస్లో మరో మంచి టాపిక్తో కలుద్దాం.